హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూపిస్తుంది ఇంట్లో తయారు చేసిన నెయ్యి. నెయ్యి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే కదా. సో నేను ఈ వీడియోలో నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా చెప్పేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూపిస్తుంది పాల మీగడ. మనం ఎవ్రీడే స్టోర్ చేసుకున్న మీగడని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అది కూల్ అయిన తర్వాత కూలింగ్లో ఉన్నప్పుడు మాత్రమే మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత అది మనకి వెన్నపూస అనేది ఫామ్ అవుతుంది. ఎప్పుడైతే వెన్నపూస ఫామ్ అవుతుందో అప్పుడు మిక్సీ ఆఫ్ చేసేసుకొని చూడండి ఇలా కనిపిస్తుందో, ఇలా ఈ స్టేజ్లో రావాలి. మనం మిక్సీ పట్టిన తర్వాత పైన అంతా చూపిస్తుందంటే వెన్నపూస మాత్రమే అది. ఆ వెన్నపూసని తీసేసి మనము వాటర్ అనేది రాకుండా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం కంప్లీట్గా అందులో ఉన్న వెన్నపూసను మొత్తం తీసేసుకోవాలి మనం. అడుగున కూడా జార్ అడుగున కూడా ఉంటుంది, మొత్తం అంచుల పొంట కూడా ఉంటుంది. సో అది తీసేసుకోవాలి. దాన్ని తీసుకున్న తర్వాత గిన్నెలోకి కంప్లీట్గా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ వెన్నపూసని మనము స్టవ్ పైన పెట్టి వేడి చేసుకోవడమే. ఇంకా పదండి, స్టవ్ ఆన్ చేసేసి మనం వేడి చేసేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి లో ఫ్లేమ్లో మనము దీన్ని వేడి చేసుకుందాం. నేనైతే స్టవ్ ఆన్ చేసేసాను. ఇంకా medium and are లో ఫ్లేమ్ ఏదైనా మీ కన్వీనియంట్. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టేశాను. లో ఫ్లేమ్లో పెట్టి మన వర్క్ మనం చేసేసుకోవచ్చు. సో నేను లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత అది ఈ పొజిషన్కి వస్తుంది. 10 మినిట్స్ తర్వాత మరుగుతుంది. మరుగుతుందా లేదా చెక్ చేసుకోండి. అండ్ తర్వాత కరెక్ట్గా ఒక లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ మనం కంటిన్యూస్గా వేడి చేస్తే మాత్రం అది బ్రౌన్ కలర్లోకి అది ఫామ్ అవుతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వచ్చేస్తుంది. క్లియర్గా ఉంటుంది. ఎంత నీట్, ఎంత క్లియర్గా ఉంది చూడండి. చూస్తుంటే మాత్రం సూపర్ అనిపిస్తుంది కదా. సో ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అది కూల్ అయిన తర్వాత మనం <clears throat> దీన్ని మాత్రం ఫిల్టర్ చేసేసుకోవాలి. ఫిల్టర్ చేసేసుకొని మనము అండ్ మనకు ఫిల్టర్ కంటైనర్ కూడా స్టీల్ అయి ఉంటేనే మనకు బెటర్. ఇన్ కేస్ అది నెయ్యి అనేది వేడిగా ఉన్నప్పుడు ఫిల్టర్ ప్లాస్టిక్ దాంతో ఫిల్టర్ చేస్తే అది కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి ఎంత బాగుందో నెయ్యి. Thank you.